హాయ్ ఫ్రెండ్స్, మేము రీసెంట్గా అరుణాచలం వెళ్ళాము. అరుణాచలం గిరి ప్రదక్షిణ మధ్యలో మోక్ష మార్గం అని ఉంటుంది. ఈ మోక్ష మార్గంలో మనం లోపల నుంచి బయటికి వస్తే మనకి మోక్షం లభిస్తుందని నమ్మకం అన్నమాట. చూడండి, ఒక పెద్దామ ఎంత బాగా లోపల నుంచి బయటకు వస్తుందో. దీంట్లో చిన్న పిల్లలు అని పెద్ద పిల్లలని, లావుగా ఉన్న సన్నగా ఉన్న అలా ఏమీ లేదనమాట. అందరూ లోపల నుంచి బయటకి ఈజీగా వచ్చేయగలుగుతారు. ఒకవేళ లోపల వాళ్ళకి కొంచెం లావుగా ఉన్న వాళ్ళకి లోపలికి ఏదైనా రాలేకపోయినప్పుడు ఓం నమః శివాయ అని అనుకుని ఒకసారి అనుకుని ట్రై చేస్తే వాళ్ళు ఈజీగా వచ్చేస్తారనమాట. అది కూడా మా పాప చూడండి ఎట్లా వస్తుందో బయటికి, చిన్న పాప. పెద్దమ్మ ఇంకా వచ్చేసేసారు. ఇంకా మా వారు వస్తారు ఇప్పుడు. వచ్చేసేసారు మా వారు కూడా, అయిపోయింది. అసలు ఫస్ట్ నాకు చాలా భయం వేసింది. నా ముందు చాలా పెద్ద ఉన్న వాళ్ళు ఇలా రమ్ము, వీళ్ళు ఎలా రాగలుగుతారా అని నేను ఫస్ట్ అసలు భయపోయాను. చాలా ప్యానిక్ కూడా అయ్యాము. ఇప్పుడు బాబు వస్తున్నాడు చూడండి, మా బాబు వస్తున్నాడు బయటికి. ఫస్ట్ చాలా ప్యానిక్ అయ్యాను. కానీ నేను అది ఈజీగా వాళ్ళు రావడం చూసి నాకు షాక్ అనిపించింది. నేను కూడా వెళ్దామని చెప్పేసి వెళ్ళాను అనమాట. అది ఎలా వెళ్ళాలంటే స్ట్రైట్ లోపల దూరినాక క్రాస్గా లోపల అరలుగా ఉంటుంది, రెండు రెండు పార్టిషన్స్గా ఉన్నట్టు ఉంటుంది. మనం క్రాస్గా తిరిగి ఇట్లా వస్తాం అనమాట. మధ్యలో ఏదైనా స్టక్ అయినా కూడా ఈజీగా రాగలుగుతాం. చూడండి, చిన్న చిన్న పిల్లలు మమ్మీతో పాటు వచ్చారు. క్రాస్గా తిరిగి కొంచెం బయటకు వస్తా ఓం నమ శివాయ ఓం నమ శివాయ అని అనుకున్నామంటే ఈజీగా వచ్చేస్తాం. ఫస్ట్ అసలు నేను చాలా భయపడిపోయాను. నేను వెనక్కి వెళ్ళిపోదామని వెనక్కి కూడా వెళ్ళాను. మళ్ళీ మళ్ళీ వెనక్కి వెళ్ళేసి మళ్ళీ భయం వేసేసి వచ్చాను. ఫస్ట్ లోపల ఒక అర ఉంటుంది. ఆ అరలో మనం క్రాస్ అయ్యామంటే ఈ లాస్ట్ అరని కూడా మనం ఈజీ క్రాస్ అవుతామని అర్థం అనమాట. నేను ఫస్ట్ అనుకున్న స్టక్ అయిపోతానేమో మరి ఎలాగా అలాగా అనిపించింది. కానీ ఏం లేదు, మనం ఈజీగానే వచ్చేసేసాము. అందరు ఫస్ట్ చూడంగానే ఆ చిన్న హోల్గా ఉంది, మనం ఎట్లా వస్తామా అని చెప్పేసి భయపడతాం. కానీ అది నిజంగా అది ఆ శివుడి కృప, ఈజీగానే వచ్చేసాం బయటికి. ఓం నమ శివాయ అనుకుంటే మనం ఈజీగానే వచ్చేసాం. వెంటనే బయటికి రాగానే ఎదురుగా నంది ఉంటుంది. నందీశ్వరునికి నమస్కరించుకొని ఇంకా మనం వెళ్తాం అన్నమాట. నిజంగా అది శివుడి కృపనే చెప్పాలి. నిజంగా ఎంత లావు వలన దాంట్లో రాగలుగుతున్నారు అంటే అది శివుడి కృపనే నిజంగానే. ఓం నమ శివాయ. నిజం ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమ శివాయ.